హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు మన ముందు మాచర్ల టిడిపి సీనియర్ నాయకులు మద్దిగపు వెంకటరామిరెడ్డి గారితో ఉన్నాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ముందుగా మీ రాజకీయ ప్రస్థానం ఎలా స్టార్ట్ అయింది సార్?
మాది మామూలుగానే ఫస్ట్ నుంచి రాజకీయ ఫ్యామిలీ. మా నాన్న కొత్తూరులో 18 సంవత్సరాలు ప్రెసిడెంట్ చేశాడు. తర్వాత సమితికి పోటీ చేశాడు 81లో పంచాయతీ సమితికి పోలిరెడ్డి గారి మీద. తర్వాత మా బాబాయి ఎంపీపీ చేశారు, యార్డ్ చైర్మన్ చేశారు. నేనేంటంటే 2005లో డైరెక్ట్ రాజకీయాల్లో, పదవీ రాజకీయాలు అంటే ఇంకా కౌన్సిలర్గా చేశాను 2005. తర్వాత మళ్ళీ 2014లో మళ్ళీ చేశాను. 2 సార్లు కౌన్సిలర్ చేసి ప్రజలకు సేవ చేయటంలో మా కుటుంబం ముందే ఉంటుంది. మేము మాకు సంతృప్తికరంగానే చాలామందికి చాలా సర్వీస్ చేశాం. అది రుజువులతో సహా ఉంది. దాని గురించి మేము పుట్టుకే పొలిటికల్ ఫ్యామిలీ మాది.
ఫస్ట్ నుంచి కూడా పొలిటికల్
మేము పుట్టిందే పొలిటికల్లో.
ఫ్యామిలీలో
మా నాన్నకి ఫస్ట్ నుంచి ఉంది, మా అమ్మోళ్ళ నాన్నకి ఫస్ట్ నుంచి ఉంది, మా అమ్మోళ్ళ నాన్న కాడి నుంచే పొలిటికల్ ఉంది. అంటే ఆయన 20 ఏళ్ళు చేశాడు.
అమ్మ తరపున కావచ్చు, నాన్న తరపున కావచ్చు, ఇద్దరు కూడా రాజకీయాల్లో.
అమ్మ తరపు మన అమ్మోళ్ళ నాన్న 20 సంవత్సరాలు ప్రెసిడెంట్ చేశాడు అదే పంచాయతీకి. తర్వాత నాన్న 18 ఏళ్ళు చేశాడు. ఆ తర్వాత ఈ రిజర్వేషన్ల ప్రభావాన విడిపోయినాయి, ఎటు ఎటు అయిపోయినాయి.
సార్, గతంలో మీరు పేద ప్రజలకి ఇళ్ల స్థలాలు ఇచ్చారని, వాటర్ సప్లై చేశారు అనేది తెలిసింది. అయితే గత ప్రభుత్వం వాటిని అడ్డుకున్నదని అని టాక్ నడుస్తుంది.
అవునవును. ఇప్పుడు మేము తిరిగేదంతా కూడా పేద ప్రజల్లోనే. పేద ప్రజల్లో తిరుగుతూ వాళ్ళ కష్ట నష్టాలు మాకు తెలుసు కాబట్టి, వాళ్ళకున్న ఇబ్బందులు తెలుసు కాబట్టి, అక్కడ ఉన్న మా చుట్టూ మాకు పొలాలు ఉన్నాయి చాలా. ఆ పొలాల పక్కన ఉన్నది పోరంబోకు స్థలం. వాటన్నిటిని కూడా గత ప్రభుత్వంలో అంటే కౌన్సిలర్గా నేను ఉన్న టైంలో కొంతమంది కనీసం ఒక 500 కుటుంబాలకి 500 ప్లాట్లు, 500 కంటే పై చిలుకే ఇప్పించి ఒక స్థలాన్ని ఈరోజు ఎలా నడుస్తుందంటే, ఒక రాజకీయ నాయకుడు ఇప్పుడు నాయకులు రాజకీయ నాయకుడు స్థలాలు లేఅవుట్లు వేసి పట్టాలు ఇప్పించి వాటన్నిటిని కూడా నిజమైన
చేరనివ్వట్లేదు.
అర్హులకి ఊరక అందాల్సిన వాటిని ఊరక ఇవ్వకుండా ఈ దళారుల ద్వారా, అంటే ఒక కొంతమంది దళారులు ఉంటారు కదా, ఆ దళారుల ద్వారా, ఈ కార్యకర్తల ద్వారా, ఈ లమ్మడి తిరిగే కార్యకర్తలకు అంతో ఇంతో ఇప్పిస్తూ వాళ్ళకి డబ్బులు కప్పం కట్టే విధంగా చేస్తూ జనాల్ని ఈ విధంగా చేస్తారు. మేము అలా చేయకుండా ప్రతి వాళ్లకు, పేదవాడికి అర్హుడు అనుకునే వాళ్ళకి, పేదవాళ్ళకి కనీసం ఎంఆర్ఓ ఆఫీస్కి ఒక్కసారి కూడా తిరిగే అవకాశం అవసరం లేకుండా వాళ్ళకి ఆర్డీఓ గారి ద్వారా, ఎంఆర్ఓ గారి ద్వారా, అప్పుడు ఎమ్మెల్యే గారి ద్వారా, అప్పుడు ఉన్న ఎమ్మెల్యే మనం ఇప్పించినప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారి ద్వారా పట్టాలు ఇప్పించి వాళ్ళకి నీళ్ళ సప్లై రావటం కోసం కరెంటు స్తంభాల మీద వేసుకున్నా కానీ కరెంటు వాళ్ళు అనేక రకాల ఇబ్బందులు పెడుతుంటే ట్రాన్స్ఫారాలకు కూడా డబ్బులు నేనే కట్టి వాళ్ళ కుటుంబాలకు నీడ, కరెంటు, రోడ్డు సౌకర్యం కోసం శత విధాలు పోరాడి వాళ్ళకి సర్వీస్ చేసి ఇలా చేసినందుకు నాకు గర్వంగానే ఉంది. ఆ ప్రజాబలాన్ని చూసి వారలేక ఇక రాజకీయ దాడి,
గత ప్రభుత్వంలో మీ
ఇప్పుడు ప్రభుత్వం, ఇప్పుడు ఎమ్మెల్యే గారు రాజకీయ దాడికి చేయటం మీ అందరు చూసిందే, అందరికీ తెలిసిందే. మాచర్ల నియోజకవర్గం మొత్తం కూడా ఆ జనబలాన్ని, నాకున్న అనుభవం, జనాల్ని చూసి, మన మీద ఉన్న జనానికి అభిమానాన్ని చూసి ఓర్చుకోలేక మమ్మల్ని టార్గెట్ చేసి రాజకీయంగా అనేక రకాల ఒత్తిళ్ళు పెట్టి, తప్పుడు కేసులు పెట్టించి, తప్పుడు వ్యూహాలు కట్టి, శారీరకంగా కూడా 3 సార్లు అటాక్ చేయించి, ఆర్థికంగా ఇబ్బంది పెడుతూ, మేము బయటికి రాలేని పరిస్థితి తీసుకొస్తూ, బయటకు వస్తే చంపుతామని చెప్పి బెదిరిస్తూ, కొంతమంది వాళ్ళని తన అనుచరుల్లో ముఖ్యులకి కిరాయి మడ్డర్లకు కూడా ప్లాన్ చేయిస్తూ, వాళ్ళకి కిరాయి మడ్డలు చేయిస్తూ, అలాంటి వాళ్ళని మా మీద ఉపయోగించి గొడవ చంపేదానికి ప్లాన్ చేసి అటాక్ చేసి చంపించు, గొడవ కాకముందే చచ్చిపోయినానని కబురు చేసి అందరికీ అనేక ఇబ్బందులు పెట్టాడు. అయినా మేము తప్పుకొని నిలబడ్డాం. ఏదైనా రాజకీయ కోణంలోనే మేము ఫైట్ చేస్తున్నాం కానీ మేము వాళ్ళు చేసినట్లు మేము వైలెన్స్ చేయడానికి మా పార్టీ ఒప్పుకోదు. అసలు ఒప్పుకోవటం కాదు, మా మనస్తత్వం ఒప్పుకోదు. అంతకు మించి మేము ఏదైనా రాజకీయంగా మేము ప్రజాబలం కోసం ఇంకా ఎంతో సర్వీస్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. పేద ప్రజలకు రావాల్సిన హక్కుగా రావాల్సిన ఏ ఫలితాలనైనా ఎవరి కాడి నుంచి ఒక్క రూపాయి ఆశించకుండా పనిచేసానని గర్వంగా చెప్తాను.
ఎవరి మీద కూడా మా
ఎక్కడైనా ఎప్పుడైనా ఎవరి ముందైనా చెప్తాను, ఎంతమంది ముందైనా గర్వంగా చేశానని చెప్పగలను.
ఆ లబ్ధి పొందిన వాళ్ళు ఎంతమంది అయినా లబ్ధి పొందిన వాళ్ళు అంతే ఉంటారు కదా. మనం ఎటు పోయినా వాళ్ళు అక్కడే ఉంటారు.
ఉంటారు కదా! అవును.
ఎవరిని అడిగినా చెప్తారు, గుర్తుపెట్టుకుంటారు.
మేలు చేసిన వాళ్ళని ఎప్పుడు గుర్తుపెట్టుకుంటారు కదా!
కాకపోతే ఇప్పుడు ఏంటంటే ట్రెండు, ఆయన ఇచ్చాడు, వాళ్ళు అమ్ముడుపోతే వాళ్ళు ఇస్తారు కదా, వీళ్ళు అమ్ముడుపోతే వీళ్ళు ఇస్తారు కదా అనే ట్రెండు పబ్లిక్లోనే ఒక రకమైన ఆశ.
హ్మ్.
ఆయన ఎదుగుతాడు కదా, వీళ్ళదేముంది, వీళ్ళ స్థాయి చిన్నది కదా, ఎట్టా ఈ పార్టీ గెలవదు ఆ పార్టీ గెలుస్తుంది కదా అని ఎవరికి వాళ్ళు ప్రేమ అనేది ఉంటుంది మా మీదనే. కానీ ఆశ కొద్దీ భయం కొద్దీ ఎందుకు వాళ్ళకి టార్గెట్ కావాలనే భయం, ఆ భయంతో ప్రజలు అటు ఇటు డిస్టర్బ్ అవుతున్నారు. కానీ ప్రేమ అయితే మా మీద ఉంటుంది, మేమైతే చేసాం
అంటే ఉన్న పరిస్థితులను బట్టి వాళ్ళు నడుచుకుంటున్నారు.
అంతే. అయినా మేజర్ మా ఎమ్మటే ఉంటారు.
హ్మ్.
మేజర్ ఏంటి దాదాపుగా 80% మా ఎమ్మటే ఉంటారు. ఎవరో ఆశపడేవాళ్ళు, సరే వెళ్ళాం కదా ఉన్నాం కదా అని సహజంగా, అంతేగాని ఏదున్నా మేము వైలెన్స్ చెయ్యం.
మేమే మేమేం చేసిన దాడుల్ని మీరు మళ్ళీ చేయమంటారు.
బ్రహ్మారెడ్డి గారు ఒప్పుకోరు, ఏముండదు.
హ్మ్.
అది ఇప్పుడుగా జరిగింది 2021లోనే దాడి జరిగింది.
దాడి జరిగింది. అంటే ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది కదా!
అంతకుముందు
మీరు హ్మ్.
ఏం లేదు అసలు. ఆ దాడి చేసిన వాళ్ళు మన స్థాయి కాదు, రాజకీయంగా మనల్ని ఎదుర్కోగలిగే వాళ్ళు పెట్టిన వాళ్ళు తయారు చేసి పంపించిన కుక్కలు.
హ్మ్. హ్మ్.
ఇలా ఈ కుక్కని కొడితే ఆడు ఇంకో కుక్కని తయారు చేస్తాడు ఎమ్మెల్యే, ఆ కుక్కను కొడితే ఇంకో కుక్కను తయారు చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే తయారు చేసే హోదాలో ఉన్నాడు కదా.
హ్మ్.
నువ్వు ఎన్ని కుక్కలు నన్ను కొడతాం? ఇప్పుడు వాళ్ళకి వీళ్ళకి మాకు ఎలాంటి సమస్యలు లేవు.
హ్మ్.
ఏ సమస్య లేకుండా మీదకి వస్తుంటే ఎందుకు వస్తున్నారు అనేది మనకు తెలుసు కదా.
అదే.
ఇప్పుడు ఆ కుటుంబం నుంచే మనకు సమస్య వస్తుంది.
హ్మ్.
రాజకీయంగా మనం ఎదుగుతాము, రాజకీయంగా మనం బలపడతాము, రాజకీయంగా మేము ఎదుగుతామనే భయం. అంటే మాది ఫస్ట్ నుంచి పొలిటికల్ ఫ్యామిలీ కాబట్టి, బ్రహ్మారెడ్డి గారు ఊర్లో లేరు కాబట్టి, 19లో అంజిరెడ్డి గారు నిలబడ్డారు కాబట్టి, మళ్ళీ అంజిగారు రెడ్డి గారు కాకపోయినా మనమైనా మళ్ళీ ఉంటామేమోనని గత 14
హ్మ్. టీడీపీ ప్రభుత్వంలో బలపడతారని.
ఇతని 20 సంవత్సరాల చరిత్రలో 20 సంవత్సరాల నుంచి కూడా వీళ్ళ దృష్టి అంతా కూడా రెండో మనిషి ఎదగకుండా ఉండటానికి, ఆ పార్టీలో కూడా ఎవరు ఎదగకూడదనే తత్వం కలిగిన వ్యక్తులు వాళ్ళు. సరే, దాన్నే వాళ్ళు జీర్ణించుకోవచ్చు ప్రజలు ఇప్పుడు. కానీ రెండో మనిషి ఎవడైనా ఎదుగుతాడు అంటే వాళ్ళు ఓర్చుకోలేరు.
హ్మ్.
ఆ ఓర్చుకోలేని ప్రభావం వల్లనే మా మీద ఇలాంటి దాడులు, అంటే ఇలాంటి కుక్కల్ని పెట్టి ఆ కుక్కలు వాళ్ళకి మాకు ఎలాంటి సంబంధం లేదు,
దాడులు. అలాంటి కక్షలు ఇలాంటివి ఏమి కూడా లేవు.
దాదాపుగా ఏం లేదు. అంటే ఇంకా బాధ, ఇప్పుడు దెబ్బతిన్నామే, పొడిపించుకున్నామే, పొడిసారే, గొడవగా ట్విస్ట్ ఏంటంటే గొడవ కాకముందే చచ్చిపోయానని కబురు చేశారు.
హ్మ్.
గొడవ కాలేదు కానీ చచ్చిపోయానని కబురు చేశారు, క్రియేట్ చేశారు.
ముందే ముందే క్రియేట్ చేశారు.
ఆ వైసీపీకి సంబంధించిన సెకండ్ క్యాడర్ ఎవరు ఉంటారుగా కుర్రోళ్ళు, వాళ్ళు ఆటోమేటిక్గా ఆ స్పాట్కి వచ్చేసారు ముందే, గొడవ కాకముందే. వాళ్ళే ఆశ్చర్యానికి లోనైనారు, ఇది గొడవే కాలేదు కదా మరి చచ్చిపోయినాను కబురు చేశారేంటి అని కూడా అనుకున్నారు.
ముందే ముందే ఎలా క్రియేట్ చేస్తారు?
ఇవన్నీ కూడా సహజం. ఇప్పుడు వాళ్ళకున్న నైజం, వాళ్ళకున్న వ్యక్తిత్వానికి, వాళ్ళ వ్యక్తిత్వానికి వాళ్ళ మనం ఎదుర్కొని నిలబడగలిగాం అంతే.
20 సంవత్సరాల తర్వాత మాచర్లో టీడీపీ జెండా ఎగురుతుంది, దీని గురించి మీరేమంటారు?
అది అది టీడీపీ జెండా ఎగరటానికి, ఎగరలేకపోవటానికి చాలా కారణాలు ఉన్నాయి.
మీకు ఎలా ఉంది?
అందుట్లో మేము చెప్పదగ్గ ఏంటంటే టికెట్లు సరైన సమయానికి ముందుగా ఇవ్వకుండా ఒక 20 రోజులు నామినేషన్ ముందు రోజు అలా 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 ఇవ్వటము ఒక మైనస్. కలిసికట్టుగా పనిచేయకుండా, నాయకులందరూ కలిసికట్టుగా లేకుండా ఎవరు దారి వాళ్ళది, అందుకని పోవటమే కానీ అదే ప్రధానం. ఓడిపోవటానికి కారణం అంతే.
మాచర్ల ప్రజలు ఇప్పుడు స్వేచ్ఛగా ఉన్నారు తిరుగు
ప్రజలు స్వేచ్ఛగా ఉన్నారు అంటే స్వేచ్ఛ లేరని ఎవరు చెప్పారు?
అంటే గత ప్రభుత్వంలో మేము టీడీపీ వాళ్ళని ఇబ్బంది పెట్టారు, ఇబ్బంది తిరగడానికి కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉన్నారు.
టీడీపీ వాళ్ళని ఇబ్బంది పెట్టారు, సరే ఇబ్బంది పడ్డోళ్ళు పడ్డారు, సరే మేము కూడా పడ్డాం. ఆర్థికంగా చాలా ఇబ్బందులు పెట్టారు, ఫిజికల్గా కూడా ఇబ్బంది పెట్టారు, సరే అయినా మేము సంయమనంగానే ఉన్నాం. ఇప్పుడు ఏంటంటే బ్రహ్మారెడ్డి గారు వచ్చారు, వాళ్ళది కూడా మంచి పొలిటికల్ ఫ్యామిలీ, వాళ్ళకి మంచి చెడు ధర్మ ధర్మాలు తెలుసు. వాళ్ళు మ్యాక్సిమం ప్రజలకి బాగోగులు చూడగలరు, ఎవరిని ఎక్కడ ఎవరి విలువలు తగ్గనీయకుండా చూడగలరు. స్వేచ్ఛగా అంటే ప్రజలు ఎక్కడికక్కడికి అడ్జస్ట్ అవుతారు. స్వేచ్ఛ లేని ఎవరికంటే టీడీపీ నాయకులకి,
అంటే కార్యకర్తలను కూడా ఇబ్బంది పెట్టారు.
కార్యకర్తలకి నాయకులకి ఇబ్బంది కలిగింది అంతేగాని ప్రజలకి. కాకపోతే వాళ్ళకి మంచి చెడు వ్యత్యాసం తెలిస్తేనే కదా, ఇది మంచి ఇది చెడు అనే వ్యత్యాసం తెలిస్తే మంచి ఏదో చెడు ఏదో అర్థమైంది. ఈ జనరేషన్కి 20 సంవత్సరాలలో అదే మంచి, ఆ గంజాయి తాగితేనే మంచిదేమో, ఆ సారాయి తాగితేనే మంచిదేమో, ఇలా దౌర్జన్యాలు చేస్తేనే మంచిదేమో, ఇలా ఉంటేనే మంచిదని కొంతమందికి ఇప్పుడు ఎదిగిన జనరేషన్కి అలా అనిపించవచ్చు. కాకపోతే టీడీపీ కార్యకర్తలకు నొప్పి కలిగింది, ఇబ్బంది కలిగింది. కానీ ఆ విధమైన ధోరణి అంటే ఒక వైలెన్స్ చేస్తేనే హీరోయిజం ఏమో అనే అభిప్రాయంలో ఆయన ఎమ్మటి తిరిగిన వాళ్ళు కొంచెం ఫీల్ అయ్యి ఈ ప్రజలకి ఇబ్బంది కలిగించి స్వేచ్ఛ లేకుండా చేయటం జరిగింది. ఆ పిల్లలకి ఆ విధంగా అభిప్రాయపడే వాళ్ళని కనుక కంట్రోల్ చేసుకుని ఉంటే ఎంత పరాభవం పొంది ఉండకపోవచ్చు. కానీ గెలిచేది సమన్వయంగా టీడీపీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా అందరినీ కూడా సమన్వయపరుస్తూ బ్రహ్మారెడ్డి గారు ఈ ఎలక్షన్స్ని క్యాంపెయిన్ చేశాడు. ఆయన బలమైన సమన్వయపడటం వల్లనే ఇంత మెజార్టీ రావటం.
బ్రహ్మారెడ్డి గారు గెలుస్తారు అనుకున్నారా?
బ్రహ్మారెడ్డి గారికి ఎందుకంటే గెలిచేది మనకు బ్రహ్మారెడ్డి గారు మచ్చలేని మనిషి. ఆర్థిక వ్యవహారమైన ఎక్కడ ఆర్థిక పరంగా ఎక్కడ కూడా తప్పు చేసిన దాఖలాలు లేవు ఆయన జీవితంలో కూడా. దాని ప్రభావం కావచ్చు, ఆయన ఎన్నో ఇబ్బందులు పడ్డాడు ఈ రాజకీయంగా. కాబట్టి ఆయనని రాజకీయంగా ఆయన ఒకసారి చూడాలి అని ప్రజలు కోరుకున్నారు. ఈ స్వేచ్ఛ అంటే ఇప్పుడు చెప్పాం కదా, వైలెన్స్, ఈ పిల్లలు ఈ కార్యకర్తలు ఇట్లా చేస్తే అంటే ఇలా వైలెన్స్ చేస్తేనే హీరోలేమో అనే ఫీలింగ్లో ఇలా జరగటం మూలాన్నే ప్రజల్లో బాగా వ్యతిరేకము.
మైనస్.
ప్లస్ టీడీపీ వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా పనిచేయటం, బ్రహ్మారెడ్డికి టికెట్ రావటం, బ్రహ్మారెడ్డికి ముందే 2 సంవత్సరాల నుంచి ముందు వచ్చి ఆయనకు ఒక అవకాశం రావటం, ఆయనకు ఒక 2 సంవత్సరాల టైం ఉంది కాబట్టి అందరినీ సమన్వయపరుస్తూ ముందుకు వెళ్ళి అందరినీ ఎవరికి ఇచ్చే విలువ వాళ్ళకి ఇచ్చి పార్టీని బలపరిచాడు. కాబట్టి ఇవాళ మనకింత బలమైన మెజార్టీ రావటం జరిగింది. ఇలా వస్తుందని మేము ముందే ఊహించాం.
చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడుపుతారంటారు.
ఆయన రాజకీయంగా మంచి ఉద్దండులు, ఆయన అభివృద్ధి మీదనే కాన్సన్ట్రేషను, ఎన్నో ప్రణాళికలు వేసి ఒక హైదరాబాదుని ప్రపంచ దేశాలలోనే ఒక పొజిషన్కి తీసుకొచ్చిన మనిషి. IT పార్కులు పెట్టి, ఇంకోటి చేసి, పెద్ద పెద్ద హైవేలు కట్టి, ఫ్లైఓవర్లు పెట్టి హైదరాబాదుని ఎంతో ఉన్నత స్థితికి తీసుకొచ్చాడు. ఇప్పుడు ఇక్కడ కూడా మన అమరావతిని మంచి అన్నిటికీ, మన మాచర్ల కాదు మొత్తం మన స్టేట్ మొత్తానికి సెంటర్ పాయింట్లో పెట్టి రోడ్లు ఒక పక్కడబందీ ప్లాన్ తోటి అమరావతిని ఒక స్విట్జర్లాండ్ లాగా ఒక హై సిటీగా మార్చాలని ఆయన ఒక ప్రణాళికబద్ధంగానే చేశాడు.
దాన్ని ఆయన నెరవేరుస్తాడని ఆకాంక్షిస్తున్నాం. దాంట్లోనే అదేవిధంగా డెవలప్మెంట్ సైడు మరియు రైతులకు సంబంధించి ఇరిగేషన్స్ డెవలప్మెంటు అన్నిటిని కూడా ఆయన చేసి రెండు విధాలుగా ఇండస్ట్రీసు, రాజధాని, రైతుల్ని అందరినీ కూడా సమపాళ్లల్లో తీసుకొని అందరికీ సమపాళ్లల్లో పనిచేస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పరుస్తూ మాచర్లని సెంటర్ పాయింట్లో ఉంది మంది. ఇప్పుడు మన మాచర్ల అమరావతికి ఎక్కువ ఎక్కువ దూరంలో ఏం లేదు.
దగ్గరలో
పైపెచ్చు మన మాచర్ల సెంటర్ పాయింట్ కావాలంటే నా కోరిక ఏంటంటే, ఇప్పుడు మనం తెలంగాణ పోయి బెంగళూరు కర్ణాటక వెళ్ళాలంటే రాయచూరు ఉంది. ఆ రాయచూరుకి మనం ఇక్కడి నుంచి మన మధ్య మడుగు కాడి నుంచి మన శ్రీరాంపురం తండాకి దగ్గరలో వారధి కడితే మన మాచర్ల సెంటర్ పాయింట్ అయింది. అభివృద్ధి క్రమంలో, ఇండస్ట్రీ డెవలప్ అయిన క్రమంలో ఈ కర్ణాటక జనం కానీ మహారాష్ట్ర నుంచి కానీ ఈ పక్క నుంచి వస్తేనే మంది ఎవరికైనా స్వార్థం ఉంటుంది. మనం మాచర్లలో పుట్టాం కాబట్టి మాచర్ల డెవలప్ అవ్వాలని ఉంటుంది.
డెవలప్ అయితే బాగుంటుంది.
దాని మీద కొంచెం ఒక ప్రణాళిక కూడా మాకుంది. కానీ మేము ఆ స్థాయి దాకా రాలేము, మాకు దేవుడు అది ఇవ్వలేదు.
కూటమి ప్రభుత్వం మంత్రివర్గంలో అన్ని వర్గాలకి ఇద్దరికి న్యాయం చేసిందంటారు
ఇప్పుడు మన అదృష్టం ఏంటంటే కూటమి ప్రభుత్వం అనే కంటే ఎన్డీఏ ప్రభుత్వమే కదా. ఎన్డీఏ ప్రభుత్వంలో మనం భాగస్వాములుగా కావటం మన అదృష్టం ఏంటంటే సీట్లు బ్యాలెన్స్డ్గా రావటం, అది మన అదృష్టం. మన ఆంధ్ర ప్రజలు చేసుకున్న ఒక అదృష్టం, ఒక వరం. దాన్ని మన చంద్రబాబు నాయుడు గారు సద్వినియోగం చేసుకొని సమయ స్ఫూర్తితోటి ఫండ్స్ తెచ్చి మన ఏపీని డెవలప్ చేస్తాడు, చేసేదానికి ఒక అవకాశం వచ్చిందని నేను అనుకుంటున్నాను. దాదాపుగా ఆయన మంచి పరిపాలనలో భాగంగా ఫండ్స్ కూడా వస్తే ఆటోమేటిక్గా డెవలప్ అవుద్ది మన ఏపీ. ఏపీ ఈసారి 2014 కంటే కూడా ఇప్పుడు మనకి మంచి అవకాశాలు వస్తాయని అనుకుంటున్నాం.
సార్? మాచర్ల బ్రహ్మారెడ్డి గారు ఎమ్మెల్యే గెలిచారు. మాచర్ల అభివృద్ధి చెందిద్ది అంటారా? ఎలాంటి అభివృద్ధి చేస్తారంటారు?
ఖచ్చితంగా అభివృద్ధి చెందింది. ఆయన ప్రజల పక్షం మనిషి, ప్రజలకు ఉపయోగపడటానికి ఆయన చంద్రబాబు గారు అమరావతిలో ఎంత కష్టపడతారు, మన నియోజకవర్గం పరిధిలో ఆయన కూడా అంతే అంతే కష్టపడతారు. ప్రజలకి సౌకర్యాల కోసం కానీ, ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కానీ, ఏదైనా డెవలప్మెంట్ కోసం ఆయన తాపత్రయపడతారు.
మాచర్ల పిన్నెల్లి రాజకీయాలకి దూరంగా ఉండాల్సిందేనాక?
ఇప్పుడు ఆ వ్యక్తిత్వంలో తప్పు ఒప్పు ప్రజలు చూడాలి. ప్రజలు చూసి సరే రెండోసారి మళ్ళీ ప్రత్యర్థిగా మిగులుతాడా రాజకీయము కంటిన్యూ అయిద్దా లేదా అనేది ప్రజలు ఇష్టపడితే ఉంటుంది. ఈ విధంగా ఎలక్షన్ అయిపోయినాక మరుసటి రోజు ఎవరి కోసం దాడికి పోయారు? అదేమంటే పరామర్శకు అంటారు.
హ్మ్.
ఆ పరామర్శకి పోయేవాడు రాడ్లు, కర్రలు, బాంబులు ఇవి తీసుకుని వెళ్ళాల్సిన పని లేదు కదా.
రోడ్లు కర్రలు తీసుకొని వెళ్ళారు కదా! అవును.
సరే, వాళ్ళ వ్యక్తిత్వం అది, వాళ్ళు నమ్మిన సిద్ధాంతం అది.
హ్మ్.
ఆ సిద్ధాంతాన్ని ప్రజలు విశ్వసిస్తే నాయకుడే, ఆయన మనం కాదన్నట్టు అంటాం. ఇప్పుడు ప్రజలు ఓట్లేసి ఎవరు కోర్టు పెంచి వచ్చిన నాయకుడే కదా.
అదే. అంతే.
మరి ఇప్పటివరకు మెచ్చారు, రేపు కూడా మెచ్చుతారా లేదని మనం ఎవరు నిర్ణయించడానికి?
అంతే.
ఆయన ఇష్టం, ప్రజల ఇష్టం.
అంటే ప్రజలు చాలా తెలివైన, చాలా తెలివైన.
ప్రజలైతే ఇవాళ తెలుగుదేశం గవర్నమెంటుని ఎన్ని డబ్బులు పంచినా, వైసీపీ వాళ్ళు ఎంత ఎక్కువ ఎక్కువ పంచినా అసలు డబ్బులకి కానీ అధికారానికి కానీ భయపడకుండా, దేనికి లొంగకుండా ప్రజల అభిప్రాయాన్ని ఓటు రూపంలో చూపించి నిజమైన ప్రజలు గెలిపిది.
హ్మ్. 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 మందుకు గాని కొనకుండా.
డబ్బు ప్రభావం చూపించాల, అధికార ప్రభావం చూపించాల.
హ్మ్.
ఇదే కంటిన్యూ అవుతే ఇదే ఇలా ఇప్పుడు ఎవరైనా ప్రజల్ని మోసం చేస్తూ రాజకీయం చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఇలానే భూస్థాపితమవుతారు, అంటే ఇలానే ఘోర పరాభవం పొందుతారని చెప్పడానికి ఈ ఎలక్షనే మెయిన్.
ఘోర పరిచయం మెయిన్.
ఇంతకుముందు ఎలక్షన్స్ డిస్టర్బ్ అయ్యేది, ఇద్దరు మంచోళ్ళేనేమో
కొంచెం అటు ఇటుగా అంటే ఈక్వల్‌గా వెళ్ళిపోయేది.
వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది నమ్మి డిస్టర్బ్ అయ్యేవాళ్ళు.
ఆ!
కానీ ఈసారి ప్రజలు డిస్టర్బ్ అవ్వాల, ఏకపక్షంగా క్లారిటీగా పక్కా పకడ్బందీగా ఒక నిర్ణయానికి వచ్చి ఓట్లేశారు.
ఇప్పుడు చాలా క్లారిటీగా ఉన్నారు.
ఇది ఒక చెంపపెట్టు, ఆవేశానికి కానీ తప్పుడు నిర్ణయాలు తీసుకొని రాజకీయం చేసినా కానీ ప్రజలు చూస్తుంటారు అనే భయంతో ప్రతి రాజకీయ నాయకుడు ఆలోచించి చేయాల్సిన సమయం స్థితి ఇవాళ ప్రజలు తీసుకొచ్చారు. దీనికి నేను ఎంతో గర్వపడతాను, దీనికి నేను చాలా సంతోషంగా ఉన్నాను. సర్వీస్ చేసే వాళ్ళకే జనం తోడుండాలి, మోసం చేసేవాళ్ళకి కాదు. ఇప్పుడు సర్వీస్ చేశాను కాబట్టి ప్రజలు ఫస్ట్ నుంచి మా ఇంటే ఉన్నారు. నేను 4వ వార్డులో నిలబడ్డప్పుడు 33% మెజారిటీ, 33%.
హ్మ్.
12వ వార్డులో నిలబడ్డప్పుడు 29%. మా బాబాయ్ ఎంపీపీ అయిన టైంలో నిలబడ్డప్పుడు 42%. కొత్తూరులో మేము నిలబడ్డప్పుడు అది కూడా 20% పైన.
అంటే మీరు ప్రజలకి ఎంతో కొంత మేలు చేస్తారు కాబట్టి మీరు ఎక్కడి నుంచి ఎటు ప్లేస్ మార్చినా గానీ మీకు అనేది ప్రజలు గుర్తు.
25% మ్యాక్సిమం 25% మాకు ఓట్లు తక్కువ రావు మెజార్టీలు.
హ్మ్.
ఆ విధంగా మమ్మల్ని అయితే జనం మాకు తోడుంటున్నారు.
హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే మా కుటుంబానికి, బ్రహ్మారెడ్డి గారి కుటుంబానికి చిరకాలం నుంచే బంధుత్వం ఉంది.
ఫస్ట్ నుంచి
ఫస్ట్ నుంచి మా అమ్మమ్మ వాళ్ళ కాడి నుంచే ఉంది.
మీరు బంధువులు అవుతారండి?
బంధువులే ఉంటాం. మా అమ్మమ్మ వాళ్ళు కూడా జూలకంటోళ్ళ అమ్మాయే, మా అమ్మ వాళ్ళ అమ్మ, అందరూ బంధువులమే. సరే, ఏదొచ్చినా వ్యక్తిత్వంలోకి వచ్చేపాటికల్లా కుడియడమే మాకైనా బ్రహ్మారెడ్డికైనా. ఆయన కూడా చాలా మంచి చేస్తాడు, ఆయన కూడా ఇంకా చేస్తాడు అంతే. ఖచ్చితంగా ఆయన రాజీపడే మనిషి కాదు. ఆయన
అంటే వాళ్ళ వాళ్ళ కుటుంబం ఫస్ట్ నుంచి కూడా సంపాదించుకుంది అనేది కానీ పోగొట్టుకున్నారు కానీ ఒక మంచితనం.
అంటే ఆయనకి ఎందుకులే అంత డెప్త్కి పోకూడదు. మనకు ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క పరిస్థితులు ఉంటాయి. ఆ పరిస్థితుల గురించి ఇంక మనకు అవసరం లేదు. రాజకీయంగా అయితే ఆయన రాణిస్తాడు, ప్రజలకైతే పనిచేస్తాడు, చంద్రబాబు చేస్తాడు. ఇప్పుడు వచ్చింది ప్రజా పార్టీ, ప్రజానాయకులు ఇప్పుడు గెలిచారు.
ప్రజాప్రభుత్వం
మన నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో కానీ మనకు సంతృప్తికరంగా ప్రజలకు పనిచేసుకోవడానికి ఒక అవకాశం వచ్చింది.
రాష్ట్రంలో కానీ.
దీన్ని సద్వినియోగం చేసుకుంటే కంటిన్యూషన్ కూడా మనమే రావచ్చు. ప్రజలైతే ఇష్టపడతారు. సరే, వాళ్ళ సంగతి మనకు, వాళ్ళని ఇష్టపడే జనం వాళ్ళకున్న ఆ పర్సంటేజ్ చాలదు. కానీ మేమైతే చాలా ఇబ్బంది పడ్డాం. పార్టీ పరంగా నిలబడి వ్యక్తిగతంగా చాలా నష్టపోయినాం. మమ్మల్ని గుర్తిస్తారని, పార్టీ గుర్తిస్తుందని మా ఆశతోటి ఉన్నాం.
Okay, thank you sir.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.